హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ తో ఐఎస్టిఎం బిజినెస్ స్కూల్ అడ్మిషన్ డౌన్ చేయండి అన్న మీరు Ya కలిగించుకొని దాన్ని మీరు మార్పు ఉండి నడిపించుకొని వెళ్ళి వచ్చున్నా దాన్ని సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆయన అన్ని కూడా విజయవంతంగా జరిగే అతను ఎప్పుడు కూడా దుఃఖి పెట్టుకుంటూ ఉంటారు ప్రజల ఆయన చేసిన మేలను

નીકે ગ્રાફિક્સની વસ્તુ છે ઓલ સાઈડ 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 ઓ સેલ્યુલર દિનિયા సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి